హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సప్తశక్తి సంగమం కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించారండి. మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా నా అదృష్టమని భావిస్తున్నాను. అయితే నాకు ఈ యొక్క పెయింటింగ్ చాలా బాగా నచ్చిందన్నమాట. మీ అందరికీ చూపించాలని దగ్గరికంట వీడియో తీస్తున్నానండి. చూసారా, చక్కగా పిస్తా గింజలకి పెయింటింగ్ వేసి వాటి లోపల కందిపప్పు, మినప్పప్పు, అలాగే పెసరపప్పు, మినువులతో ఈ బోర్డు అయితే చాలా బాగా తయారు చేశారండి. డ్రాయింగ్ అయితే చాలా బాగా నచ్చింది. మరి మీ అందరికి కూడా నచ్చింది కదా. అలాగే ఇటువంటి పెయింటింగ్లు చాలా ఓపికగా చేసినందుకు వాళ్ళని చాలా మెచ్చుకోవాలి. అలాగే వినాయకుడిని కూడా గ్రీనిష్గా రావి ఆకులతో ఎంత బాగా చూపించారో. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది జ్యోతి ప్రజ్వలన జరిగినప్పుడు ఇక్కడ జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించారు కదా. అలాగే కొంతమంది మాతృమూర్తుల్ని, అలాగే మన దేశ వీర వనితల్ని కూడా పిల్లలు చక్కగా పెయింటింగ్ చేశారండి. అవి చూస్తుంటే నిజంగా నాకు ఎంత ముద్దొచ్చేసాయో. పిల్లలు చేసే ఏ పనైనా చాలా బాగుంటుంది కదా. ఒక్కసారిగా నాకు మా పిల్లల చిన్నతనం గుర్తొచ్చింది ఈ పెయింటింగ్ చూడగానే. ఎందుకంటే చిన్నప్పుడు మా పిల్లలు కూడా ఇలా అన్నీ వేసేవాళ్ళు. మరి ఇటువంటి కార్యక్రమంలో నేను భాగస్వామిని అయినందుకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలకి వెళ్ళి వాళ్ళ వంతుగా ఏదో ఒకటి నేర్చుకొనో, తెలుసుకొనో, చేసో రావడం అన్నది నిజంగా చాలా గొప్ప విషయం అండి. మరి అందరికీ అవకాశం ఉండదు కాబట్టి వెళ్ళలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు ఇలాంటి వీడియోస్ చూసైనా వాళ్ళలో కొంత కాకపోతే కొంతైనా మార్పు రావాలనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.